హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం మేము చూస్తున్నాం అని చూస్తున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీస్ అండి. సో మొత్తం మనకి 5 ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. అవి సిటీ సెంటర్ లో ఉన్నాయి, సిటీ నుంచి కొంచెం దూరంగా కూడా ఉన్నాయండి. మనకి స్టార్టింగ్ ప్రైస్ చూసుకుంటే సుమారుగా ఒక 10-11 లక్షల మధ్యలో నుంచి 66.5 లక్ష, 70 లక్షలు ఈ రేంజ్ లో వరకు మనకి ప్రాపర్టీస్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. సో ప్రత్యేకంగా మేము ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ కోసం చూస్తున్నాం, ఫ్యూచర్ లో గ్రోత్ ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీస్ మీకు బాగా యూజ్ అవుతాయండి. సో వీటికి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ ని, లేటెస్ట్ వీడియోస్ ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. మేము ఓన్లీ ఓపెన్ ల్యాండ్స్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, apartment flats, ఈ విధంగా విజయవాడ, గుంటూరు, మన ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి, అదేవిధంగా గుడివాడ, ఏలూరు, భీమవరం, ఈ విధంగా అన్ని ఏరియాల్లో కూడా బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్, ఎటువంటి ప్రాబ్లం లేని ప్రాపర్టీస్ ని మా తరపు నుంచి మేము డీల్ చేస్తున్నాం అండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా కూడా తప్పకుండా మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ఈ వీడియోస్ ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం. ప్రాపర్టీలో మొదటి ప్రాపర్టీ వచ్చి విజయవాడ సిటీకి చాలా దగ్గరగా బందర్ రోడ్ లో ఉండే పెనమలూరు విలేజ్ లో అయితే సేల్కి వచ్చిందండి. మొత్తం మనకి 265 గజాల ల్యాండ్ అనమాట. సో ఏసీ షెడ్స్ తోటి సేల్కి వచ్చిందండి. ఏదైనా ఇండస్ట్రీ లాగా రన్ చేసుకోవాలన్నా, ఏదైనా కమర్షియల్ గా గోడం లాగా వాడుకోవాలన్నా, లేదా రెసిడెన్షియల్ పర్పస్ లో వాడుకోవడానికి కూడా బాగానే ఉంటుందండి. ఈస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. 265 గజాలు మనకి ఇది 66,50,000 రూపాయలకి అయితే సేల్కి వచ్చిందండి. అంటే గజం మనకి 25,100 రూపాయల కంటే. సో చాలా తక్కువ ప్రైస్ అండి ఈ ప్రైస్ కూడా. సో మనకి విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ 13 కిలోమీటర్ల దూరంలో, మన బందర్ రోడ్ నుంచి పెనమలూరు ఊళ్ళోకి జస్ట్ ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే సరిపోతుంది అనమాట. పెనమలూరు విలేజ్ లో మంచి డీసెంట్ ఏరియాలో సేల్కి వచ్చిన ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అండి. రెసిడెన్షియల్ జోన్ లో ఉంటుంది కాబట్టి మనం ఇండివిజువల్ హౌస్ గా కానీ లేదా ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ గా కట్టడానికి కూడా చాలా చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. ఇక్కడ ఉన్న మార్కెట్ వాల్యూతో కంపేర్ చేస్తే ఈ ప్రైస్ అనేది మనకి రీజనబుల్ ప్రైస్ అండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా విజయవాడ బందర్ రోడ్లోనే మన బెంజ్ సర్కిల్ నుంచి సుమారుగా ఒక 30 కిలోమీటర్లు అయితే వెళ్తే కనుక బందర్ రోడ్ నుంచి ఒక 800 మీటర్లు ఇటు ఉయ్యూరు వైపు అయితే వెళ్లాల్సి ఉంటుంది. ఈ లోపల ఎగ్నిపాడు అని చెప్పేసి విలేజ్ ఒకటి ఉందండి. ఇక్కడ మనకి లేఅవుట్ ప్లాట్ సేల్కి వచ్చిందండి. మొత్తం 150 గజాల ల్యాండ్ ఈస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. మనకి 40 ఫీట్ రోడ్డు ఫేసింగ్ లో ఈ ల్యాండ్ అయితే ఉంది. 27 రోడ్డు ఫేసింగ్ వెడల్పు, 50 లోతు అయితే ఉంటుంది. 10,80,000 రూపాయలకి అంటే గజం కేవలం 7,200 రూపాయల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. చాలా మంచి ఆఫర్ సేల్ అనమాట. ప్రత్యేకంగా ఎవరైతే మిడిల్ క్లాస్ వాళ్ళు మాకు తక్కువ బడ్జెట్ లో ఇన్వెస్ట్మెంట్ ప్లాట్ కావాలి, లేఅవుట్ ల్యాండ్ అయి ఉండాలనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఇక్కడ ఆల్రెడీ వెంచర్స్ వేసి సేల్ చేస్తున్నారు. వాటితో కంపేర్ చేస్తే ఈ ప్రాపర్టీ కూడా మంచి రీజనబుల్ ప్రైస్ అనమాట. తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది విజయవాడ టు గుంటూరు ఈ పాత హైవే రోడ్, అంటే మన ప్రకాశం బ్యారేజ్ నుంచి మంగళగిరి వెళ్లే రోడ్ లో మీకు డిలెట్ దాబా దగ్గర, అంటే శర్మ దాబా, డిలెట్ దాబా ఇవన్నీ కూడా ఫేమస్ అండి. సో ఈ ఏరియాలో మీకు నవులూరు విలేజ్ వస్తుంది. సో ఈ రోడ్ నే మనకి ఆర్టీఏ ఆఫీస్ రోడ్ అని కూడా అంటారు. సో ఈ రోడ్ అనేది రాయపూడి వెళ్లే రోడ్ అనమాట. ఈ రోడ్ లో మీకు ఈ మెయిన్ రోడ్ నుంచి 400 మీటర్స్ లోపలికి వెళితే కనుక మీకు 291.5 గజాల ల్యాండ్ అయితే సేల్కి వచ్చింది. సో ఇది వెస్ట్ ఫేసింగ్ లో వస్తుంది. స్థలం ముందు రోడ్డు 30 అడుగుల రోడ్డు అనమాట. సో ఈ రోడ్డులో ఉండే ఈ ల్యాండ్ అనేది మనకి ఇప్పుడు కేవలం 58 లక్షల రూపాయలకి, అంటే గజం కేవలం 19,931 రూపాయలండి. సో మన అమరావతి రాజధానికి, ఇటు విజయవాడ సిటీకి, అటు గుంటూరు సిటీకి, వీటన్నిటిగా ఉండే ఒక మంచి ప్రైమ్ లొకేషన్ లో సేల్కి వచ్చింది కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. ఇన్వెస్ట్మెంట్ పరంగా బాగుంది. మనకి స్కూల్ కూడా ఉంది కాబట్టి ఏదైనా ఒక అపార్ట్మెంట్ లా కన్స్ట్రక్షన్ చేయడానికి కానీ, ఇండివిజువల్ హౌసెస్ లా కట్టడానికి కానీ, లేదా ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీగా కానీ చాలా చాలా బాగుంటుందండి. సో తప్పకుండా చూసి తీసుకుని అసలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ నచ్చితే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మన కాంటాక్ట్ నెంబర్ ని సంప్రదించండి. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది గుంటూరు సిటీలోనండి. గుంటూరు సిటీ నుంచి జస్ట్ 2.5 కిలోమీటర్ దూరం అనమాట. అంటే మన గుంటూరు టు తెనాలి రోడ్ లో మీకు సంగడిగుంట ఏరియా వస్తుంది అనమాట. ఇక్కడ మనకి 100 గజాల ల్యాండ్ అండి, కేవలం 25,50,000 రూపాయలకి, అంటే గజం కేవలం 25,500 రూపాయలండి. సో ఇది కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. సో మనకి సిటీకి చాలా దగ్గరగా ఉంటుంది కాబట్టి ప్రత్యేకంగా ఎవరైతే లో బడ్జెట్ లో ఒక ఇండివిజువల్ హౌస్ కోసం మేము చూస్తున్నాము, లేదంటే కొనుక్కొని మేము ఫ్యూచర్ లో హౌస్ కట్టుకోవాలనుకుంటున్నాం అంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. ఎందుకంటే రోడ్డు కూడా పెద్ద రోడ్డు, మనకి తక్కువ బడ్జెట్ లో ఒక మంచి ప్రాపర్టీ కాబట్టి తప్పకుండా చూసి తీసుకోండి. ఎందుకంటే ఈ Guntur to Tenali main road నుంచి జస్ట్ 200 మీటర్ లోపలికి వెళ్తే సరిపోతుంది అనమాట సంగడిగుంట ఏరియాలో. సో బస్ స్టాండ్ కూడా జస్ట్ 2 కిలోమీటర్స్ అంటే చాలా మంచి ప్రాపర్టీ అనమాట. ఇది చాలా దగ్గరగా ఉంటుంది అనమాట. నెక్స్ట్ మనం మాట్లాడుకునే ప్రాపర్టీ కూడా గుంటూరు మెయిన్ బస్ స్టాండ్ నుంచి జస్ట్ 4.5 కిలోమీటర్ల దూరంలో గుంటూరు హనుమానంపాలెం రోడ్లో అయితే మనకి ఆరగ్రహారం ఏరియాలో సేల్కి వచ్చిన 111 గజాల ఓపెన్ ల్యాండ్ అండి. కేవలం 9,43,500 రూపాయలు అనమాట. అంటే గజం కేవలం 8,500 రూపాయలండి. సో ఇది కూడా ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అనమాట. ఇళ్ళకి కూడా చాలా దగ్గరగా ఉంటుంది. ఏదైతే ఈ గుంటూరు హనుమానపాలెం మెయిన్ రోడ్ ఉందో ఇక్కడ నుంచి కేవలం 200 మీటర్స్ మనం లోపలికి వెళ్తే సరిపోతుంది. కమర్షియల్ గా వాడుకోవాలన్నా, రెసిడెన్షియల్ గా వాడుకోవాలన్నా, ఇన్వెస్ట్మెంట్ పరంగా వాడుకోవాలన్నా కూడా చాలా బాగుంటుందండి. సో ఈ 5 ప్రాపర్టీలు కూడా మనకి లో బడ్జెట్ లో ఉండే ప్రాపర్టీస్ కాబట్టి మీకు బాగా యూజ్ అవుతాయండి. సో మీరు విజయవాడ సిటీలో తీసుకోవాలనుకుంటున్నారా, లేదంటే కనుక మన విజయవాడ టు గుంటూరు ఏరియాలో మన నవులూరు దగ్గర తీసుకోవాలనుకుంటున్నారా, లేదా గుంటూరు సిటీకి దగ్గరగా ఉండే ఏరియాలో తీసుకోవాలనుకుంటున్నారో మీరు ఒకసారి ఆలోచించుకొని తప్పకుండా చూసి తీసుకోండి. ఈ 5 ప్రాపర్టీలు ఏ ప్రాపర్టీ నచ్చినా కూడా యాడ్ నెంబర్ని తెలియజేస్తూ ఇవి సీరియల్ నెంబర్స్గా ఉంటాయండి. మీకు 5 నెంబర్స్, ఈ నెంబర్స్ని తెలియజేస్తే మీకు ప్రాపర్టీ వివరాలు, విజిటింగ్ కూడా ఏర్పాటు చేస్తామండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి ప్రాపర్టీస్ని మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే మేము వీడియో అప్లోడ్ చేసిన విత్ ఇన్ మినిట్లో మీకు మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు అది చూసి మీకు ఆ ప్రాపర్టీ నచ్చితే కనుక తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ ఈ ప్రాపర్టీ మీకు సెట్ కాదన్నా కూడా మీ ఫ్రెండ్స్ కానీ మీ ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకి ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. మరో ముఖ్యమైన విషయం ఏంటంటే మేము మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లో కూడా రీల్స్ లాగా ఈ ప్రాపర్టీస్ అన్ని కూడా మేము అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ అన్ని కూడా కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి మీరు ఫాలో అవ్వచ్చు. ఓకే అండి, thank you.